హాయ్ ఫ్రెండ్స్, మనం సరదాగా అప్పుడప్పుడు మనకు బోరు కొట్టినప్పుడు గోదావరికి వస్తాం. అయితే గోదావరిని ఆనుకొని మనకు ఒక వాగు పారుతుంది. ఇదంతా మీరు చూస్తుందంతా కూడా గోదావరి. ఈ గోదావరిలో ఏంటంటే ఇప్పుడు ఈ వరద వాగు పైన వర్షాలు బాగా పడ్డట్టున్నాయి. సో ఇప్పుడు ఈ ప్రవహిస్తుందంతా కూడా వాగు నీళ్ళు. ఈ వాగు నీళ్ళు చాలా హెవీగా ప్రవహిస్తున్నాయి. సో ఆ ఉన్న చెత్త అంతా కూడా లేపుకొని వెళ్తుంది. వాగు ప్రవాహాలు ఎలా ఉంటాయంటే విత్ ఇన్ సెకండ్స్లో పెరుగుతాయి వాగు. ఎప్పుడు కానీ వాగుతో చాలా జాగ్రత్తగా ఉండాలి. గోదావరి ఒక్కసారిగా పెరగదు, కానీ వాగు మాత్రం చాలా స్పీడ్గా పెరుగుతుంది. సో వాగు నీళ్ళ దగ్గర ఎప్పుడు కానీ జాగ్రత్తగా ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ వరదల్లో మొత్తం ఎలా చెత్త వారేశారో. ఈ అప్పుడప్పుడు వరదలు వస్తాయి. వరదలు వచ్చినప్పుడు ఎట్లుంటుందంటే ఈ చెత్త అంతా తీసుకుపోయి ఆ కుంపలలో పెడతాయి. అప్పుడు ఏర్పడతాయి ఇంత చెత్త వచ్చిందా అని. అంటే ప్రకృతికి ఏమి ఇస్తామో అది రిటర్న్లో మనకు అదే ఇస్తుంది. సో ప్రకృతితోటి ఆటలాడడం అనేది కరెక్ట్ కాదు. అందరూ గుర్తుపెట్టుకోవాలి, ప్రకృతిని కాపాడితే అది మనల్ని కాపాడుతుంది. అందుకే ఎప్పుడు కానీ ప్రకృతికి మనం హాని చేయకుండా ఉంటే అది మనకు హాని చేయదు. ఈ వాటర్ అయితే చాలా హెవీగా పెరుగుతున్నాయి కంటిన్యూస్గా. చూడండి ఫ్రెండ్స్, అటు వా అది ప్రవహిస్తుంది గోదావరి. యాక్చువల్లీ ఏంటంటే ఈసారి వర్షాలు బాగా వల్లే కాబట్టి గోదావరిలో ఏంటంటే నీరు బాగా పెరగలేదు. ఇంకా గోదావరి ఫిల్ కూడా కాలేదు. ఇక్కడనే మనకు ఒక రెండు కిలోమీటర్ల దూరంలోనే మనకు ఎల్లంపల్లి ప్రాజెక్టు కూడా ఉంటుంది. వాటర్ అనేది చాలా స్పీడ్గా పెరుగుతున్నాయి. అక్కడ చూడండి ఎలా పెరుగుతున్నాయో, చూసారా ఎలా పెరుగుతున్నాయో క్రమక్రమంగా అట్లా చాలా బీభత్సంగా పెరుగుతున్నాయి. సో ఇదంతా కూడా మనకు అక్కడ దూరంలో కనిపిస్తుంది ఒక కిలోమీటర్ దూరంలో, అది మంచిర్యాల. అదంతా కూడా ఇదంతా కూడా మనం చూస్తుందంతా కూడా వాగునీరు. ఈ వాగునీరులో నైంటీ పర్సెంటేజ్ వచ్చేదంతా కూడా కాలువల నీరే, మొత్తం కలుషితమైన నీరే వస్తుంది. దీంట్లో మనకు చెత్త, ఈ చెత్త లేదనేది ఏం లేదు. సర్జికల్ ఐటమ్స్ కానించి మొదలు పెడితే అన్నీ ఇందులోనే ఉంటాయి. సో ఈ వాటర్లకు దిగద్దు అసలే, ఎందుకంటే అంత కలుషితమైన నీరు, ఎలాంటి రోగాలైనా రావచ్చు. చూడండి ఆ చెత్త అంతా కూడా ఎట్లా వస్తుందో ఫుల్గా. అటు దూరం నుంచి మీరు చూడండి ఎంత ఫోర్స్ తోటి వస్తున్నాయి ఆ చెత్త అంతా కూడా. ఆ చెట్లన్నీ కూడా చూసారా మీరు? ఎలాంటి చెత్త కావాలన్నా కూడా మొత్తం ఇందులోనే చూడొచ్చు. నీళ్ళు కూడా చాలా ఫోర్స్ తోటి పెరుగుతున్నాయి క్రమక్రమంగా. ఇదంతా కూడా మంచిర్యాల గోదావరి. ఇటు పక్కనే మనకు వందే భారత్ ట్రైన్ కూడా పోతాను చూడండి. రైల్వే ట్రాక్ ఆనుకునే ఉంటుంది. అట్లా చూడండి ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్. ఇలాంటి అద్భుతమైన వీడియోలు చేయాలనిపిస్తుంది, కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోరు. సబ్స్క్రైబ్ చేసుకుంటే అప్పుడప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటి వీడియోలు చేయాలనిపిస్తుంది, సరదాగా ఉంటుంది అలా.